హైదరాబాద్ జూబ్లీ హిల్స్ పిఎస్ వెనుక ఉన్న ghmc park స్థలాన్ని కొందరు కబ్జా చేశారు. ఈ విషయం తెలుసుకున్న మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ఆ స్థలాన్ని పరిశీలించారు. 1500 గజాల స్థలం ఆక్రమణకు గురైందని తెలుసుకున్నారు. వెంటనే జేసీబీలతో కూల్చివేతలు ప్రారంభించారు. ప్రస్తుతం అక్కడ తాజా పరిస్థితి ఏంటో మా ప్రతినిధి లహరి పూర్తి డీటెయిల్స్ అందిస్తారు.
జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36లో జిహెచ్ఎంసీకి చెందినటువంటి 1500 గజాల స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులు ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకొని కొన్ని మొక్కలు కూడా నాటారు. గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ వ్యవహారం నడుస్తుందని మేయర్ దృష్టికి రావడంతో నిన్న ఒక్కసారిగా కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేశారు. విజిట్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కసారిగా షాక్ అవ్వడం కూడా గురైంది. ఎందుకంటే ఇక్కడ జిహెచ్ఎంసీ బోర్డు బయట ఉండాలి, ఎందుకంటే ఇది జిహెచ్ఎంసీ స్థలం అని అందరికీ కూడా తెలిసే విధంగా ఇక్కడ బోర్డు ఏర్పాటు చేశారు. కానీ ఆ బోర్డు కూడా పూర్తిగా బయట నుంచి లోపల పెట్టినటువంటి పరిస్థితి. సో ఇక్కడ విజువల్ కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ ఈ board Greater Hyderabad Municipal Corporation అని చెప్పేసి ఈ జిహెచ్ఎంసీకి చెందినటువంటి ఈ స్థలం అని చెప్పేసి కూడా ఇక్కడ బోర్డు అనేది ఏర్పాటు చేశారు. పూర్తిగా ఇక్కడ ప్రహారీ గోడ నిర్మించుకొని ఆ ప్రహారీ గోడ లోపల కొన్ని పూల మొక్కలు, కూరగాయల మొక్కలు కూడా నాటడం జరిగింది. అంటే ఒక ఫారెస్ట్ వైజ్ కూడా నిర్మించుకున్నారు. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు, ఒక ప్రైవేట్ వ్యక్తులు కూడా ఇక్కడ నిర్మించుకున్నారని కూడా మేయర్ దృష్టికి రావడం జరిగింది. నిన్న ప్రతాప్ నగర్లో కొన్ని సీసీ రోడ్లకు సంబంధించినటువంటి పనులకు శంకుస్థాపన చేసి ఇంటికి వెళ్తున్న తరుణంలో ఒక పేపర్లో వచ్చినటువంటి వార్తను దృష్టిలో పెట్టుకొని ఆ వార్త నిజమా కాదని చెప్పేసి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చినప్పటి పూర్తిగా జిహెచ్ఎంసీ స్థలాన్ని కొంతమంది ఆక్రమించుకున్నారనే విషయం అయితే తెలియడం జరిగింది. ఒక్కసారిగా ఇక్కడ లోకల్ అధికారులను కూడా మొత్తం జోనల్ అధికారులని అలాగే టౌన్ ప్లానింగ్ అధికారులను కూడా ఒక్కసారిగా అందరినీ పిలవడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి కూడా ఒక్కసారిగా వాళ్ళందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం, ఇటు వెంటనే ఇక్కడ ఆక్రమించుకున్న వారిపైన కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలి. ఇంకోసారి ప్రభుత్వ స్థలాలు ఏ ఉన్నా కూడా వాటిని కబ్జా చేయకూడదు. అలాగే జిహెచ్ఎంసీకి చెందినటువంటి స్థలంలో ఎలా ఆక్రమిస్తారు, దీని వెనకాల ఎవరైనా ఉన్నారా, ఏ అధికారుల చెయ్యి ఉన్నా కూడా వారిని వెంటనే శిక్షించాలి అని చెప్పేసి కూడా ఆమె ఆగ్రహం కూడా వ్యక్తం చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. నిన్న వెంటనే మార్నింగ్ విజిట్ చేయడం, అలాగే ఈవినింగ్ జేసీబీ సాయంతో ఇక్కడ లోపల ఉన్నటువంటి చెట్లను కూడా పూర్తిగా తొలగించడం జరిగింది. అయితే ఇంకా మిగతా చెట్లు ఉన్నాయి అక్కడ. ఆ ప్రహారీ గోడ ఏదైతే ఉందో ఆ గోడ పక్కన ఇంకా చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు కూడా పూర్తిగా ఈ రోజు ఇవన్నీ కూడా తొలగించి పూర్తిగా జిహెచ్ఎంసీ స్థలం ఎలా ఉండేదో పూర్వము ఇప్పుడు అదే విధంగా ఉండే విధంగా అయితే ఇక్కడ మరొక జేసీబీ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ గోడ ఉంది, ఈ గోడ కూడా పూర్తిగా తొలగిస్తారు. అలాగే ఇక్కడ కొంతమంది వర్కర్స్ కూడా జిహెచ్ఎంసీకి చెందినటువంటి వర్కర్స్ కూడా ఇక్కడికి వచ్చారు. దాదాపుగా 5-6 మెంబర్స్ కూడా వచ్చారు. ఇదంతా క్లీన్ చేయమని కూడా చెప్పేసి ఇటు ఇప్పటికే మేయర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదే విధంగా ఇక్కడికి అందరు కూడా ఇప్పటికే వచ్చి చేరి మొత్తం క్లీన్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పటికే చూసుకోవచ్చు, నగరంలో ఎక్కడైనా సరే ప్రభుత్వ స్థలాలు కానీ జిహెచ్ఎంసీకి చెందినటువంటి స్థలాలు కానీ ఎక్కడైనా సరే అక్రమంగా నిర్మించి భవన నిర్మాణాలు కానీ వాళ్ళు ఆక్రమణకు గురి చేసినా కూడా వాటిపైన వాటిని కూల్చివేయడం, అలాగే వారిపైన కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడం అనేది కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సో అయినా కూడా రిపీటెడ్గా ఇలాంటి ఈ తరుణంలో జరుగుతూనే ఉన్నాయి, ఇలాంటివి ఆక్రమణలకు గురవుతూనే ఉన్నాయి. వీటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఇక్కడ 1500 గజాల స్థలం అంటే జూబ్లీ హిల్స్ లో ఇది కొన్ని కోట్ల రూపాయలతో కూడుకున్నటువంటి ఈ స్థలం అని చెప్పుకోవచ్చు. దీన్ని ఎంత ధైర్యంతో ఇక్కడ ప్రైవేటు వ్యక్తులు ఆక్రమణకు గురి చేశారో కూడా మనకు తెలుస్తుంది. అంటే ఇక్కడ లోకల్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమైనా ముడుపులు తీసుకొని వీళ్ళు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారా ఏంటి అసలు ఈ విషయం? ఇన్ని రోజులు గత కొన్ని రోజుల నుంచి కూడా అంటే దాదాపుగా 2-3 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్లేసు ఆక్రమణకు గురైందని మనకు అందుతున్నటువంటి సమాచారం. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఏం చేస్తున్నారని కూడా మేయరు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అలాగే ఈ ఇష్యూ పైన కూడా నిన్న సాయంత్రం ఇక్కడికి వచ్చి జేసీబీ తీసుకొచ్చి కూడా మొత్తం కూడా ఇక్కడ లోపల ఉన్నటువంటి ప్లాన్స్ మొత్తం కూడా తొలగించారు, దగ్గరుండి కూడా పరిశీలించినటువంటి పరిస్థితి. సో ఇప్పటికే ఇలాంటి ప్లేసెస్ ఎక్కడెక్కడ కబ్జాకి గురయ్యాయి, అసలు జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి ప్లేసెస్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇంకెక్కడైనా సరే ఆక్రమణకి గురయ్యాయా లేదా, వీటన్నిటిపైన కూడా మనము చర్యలు తీసుకోవాలి, వీటన్నిటిపైన కూడా ఆలోచన చేయాలి. మిగతా అధికారులు కూడా ఈ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటివి ఎప్పుడైనా సరే రిపీట్ అయితే మాత్రం ఊరుకునేది లేదు, వారిపైన ఉపేక్షించేది లేదని చెప్పేసి కూడా మేయర్ ఆగ్రహం వ్యక్తం చేసింది. సో మొత్తం మీద అయితే ప్రజెంట్గా జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36 అంటే ఇది పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్నటువంటి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇది పార్కింగ్ స్థలము అన్నట్టుగా ఉంది, కానీ పార్క్ స్థలం మాత్రం కాదు, ఇది ఒక రోడ్డు. ఈ రోడ్డు అనేది బాట అన్నమాట. ఈ బాట ద్వారా నడుస్తూ వెళ్ళేవంటి వాళ్ళు, కానీ ఇక్కడ ఒక్కసారిగా ఇక్కడ నిర్మాణాలు అవ్వడం, ఇండ్లు నిర్మించుకోవడం వల్ల ఇది బాట అనేది బాటలాగా కనిపించట్లేదు మనకు. కానీ ఇది ఒక బాటగా ఉండేది. ఆ బాటను కూడా పూర్తిగా జిహెచ్ఎంసీ స్థలం ఇది. ఈ జిహెచ్ఎంసీ స్థలాన్ని ఆక్రమించుకొని కొద్ది కొద్ది రోజుల నుంచి కూడా వీళ్ళు పూల మొక్కలు కానీ చెట్ల మొక్కలు కానీ కూరగాయల మొక్కలు కానీ సాగు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఫామ్ హౌస్గా నిర్మించుకొని వాళ్ళు ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఒక జేసీబీ సాయంతో అయితే మరికొద్ది సేపట్లో ఇదంతా కూడా క్లీన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఎక్కడా కూడా ప్రభుత్వ స్థలాలు కానీ జిహెచ్ఎంసీకి చెందినటువంటి స్థలాలు కానీ కబ్జాకి గురైతే ఎక్కడా కూడా ఉపేక్షించేది లేదు. ఎవరైతే కబ్జా చేశారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇప్పటికే మేయర్ చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ నిర్మించినటువంటి ఇప్పటికే కబ్జా చేసి గత కొద్ది రోజుల నుంచి కూడా ఇక్కడ ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారో వారిపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇన్ని రోజులు కూడా ఆక్రమిస్తే కూడా ఎవరు కూడా ఏ అధికారు కూడా పట్టించుకోలేదు. మరి ఎవరెవరిపైన హస్తం ఏమైనా ఉందా, వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. సో మొత్తానికైతే ఇక్కడ జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36లో ఆక్రమణకు గురైనటువంటి రోడ్డు స్థలాన్ని అయితే మళ్ళీ పునరావృతంగా మళ్ళీ ఇంతకు ముందు గతంలో ఏ విధంగా ఉందో అదే విధంగా తీర్చిదిద్దే ప్రయత్నం అయితే ఇక్కడ చేస్తున్నారు. కెమెరా పర్సన్ నవీన్తో లహరి, iNews, Hyderabad.